భాగ్యం నొప్పితో విలవిల్లాడుతూ ఉంటుంది. నీకేం కాదు భాగ్యం, కంగారు పడకు, పున్నమి వెళ్ళింది కదా, కషాయం తీసుకొస్తుంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక అదే టైంకి భాగ్య వాంతులు చేసుకుంటూ ఉంటుంది. ఒరే పృథ్వీ, నువ్వైనా వెళ్ళి చూడు, పున్నమి కషాయం చేయడం పూర్తయిందేమో అని సావిత్రి చెప్పడంతో పృథ్వీ పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్తాడు. పున్నమి కషాయం చేయడం అయిపోయిందా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అయిపోయింది వకీల్ సాబ్ అని పున్నమి చెప్తుంది. ఇక పున్నమి కషాయం తీసుకొచ్చి, భాగ్యక్క ఈ కషాయాన్ని తాగు, కడుపు నొప్పి తగ్గిపోతుంది అని చెప్తూ ఉంటుంది. చేదుగా ఉంది, వద్దు పున్నమి అని భాగ్య చెప్తూ ఉంటుంది. తాగమ్మా తగ్గిపోతుంది అని సావిత్రి చెప్పడంతో ఇక భాగ్య పున్నమి ఇచ్చిన ఆకుపసరు తాగుతుంది. సడన్గా ఉన్నట్టుండి కడుపు నొప్పి రావటం ఏంటమ్మా భాగ్య అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదు అత్తయ్య, అక్కడ ఉన్న ఇడ్లీ తిన్నాను అంతే, కడుపు నొప్పి మొదలైంది అని భాగ్యం చెప్తూ ఉంటుంది. ఇడ్లీ తిన్నాక కడుపు నొప్పి వస్తుందా అని పున్నమి ఆలోచిస్తుంది. అప్పుడు సత్య డైనింగ్ టేబుల్ దగ్గర కనిపించడం అదంతా కూడా పున్నమి గుర్తు తెచ్చుకుంటుంది. నా అనుమానం నిజమై ఉంటే కనుక వాళ్ళు షూటింగ్కి రాలేదు, ఖచ్చితంగా భాగ్యాకని చంపడానికే వచ్చారు, వాళ్ళు సత్య బాలు అయి ఉంటారు అని పున్నమి ఆలోచిస్తూ ఉంటుంది. మన ఇంటికి ఏదో దిష్టి తగిలినట్టుంది, ముందు అర్జెంటుగా భాగ్యానికి దిష్టి తీ సావిత్రి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. భాగ్యకకి ఎటునుంచైనా ప్రమాదం రావచ్చు, జాగ్రత్తగా ఉండాలి, కంటికి రెప్పలా కాపాడుకోవాలి అని పున్నమి చెప్తుంది. ఇక ఇదంతా చూసిన బాలు సత్య మనిద్దరం ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, వెళ్దాం పదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు పున్నమి వచ్చిన గెస్టులందరికీ కూడా జ్యూస్ ఇస్తూ ఉంటుంది. పృథ్వీ పున్నమి చుట్టే తిరుగుతూ ఉంటాడు. ఏంటి వకీల్ సాబ్ మీరు నా చుట్టూ తిరుగుతున్నారు, అందరూ చూస్తారు అని పున్నమి అంటూ ఉంటుంది. పున్నమి నీతో మాట్లాడాలి అని పృథ్వీ చెప్తాడు. అర్జెంటా అని పున్నమి అడగటంతో అవును పున్నమి అని పృథ్వీ చెప్తాడు. సరే వకీల్ సాబ్ అందరికీ జ్యూస్ ఇచ్చి తర్వాత వస్తాను అని పున్నమి చెప్తుంది. ఇక పృథ్వీ మళ్ళీ పున్నమి అందరికీ జ్యూస్ ఇవ్వడానికి వెళ్తే పృథ్వీ పున్నమి చుట్టే తిరుగుతూ ఉంటాడు. ఏంటి వకీల్ సాబ్ అందరూ చూస్తున్నారని చెప్తున్నా కూడా మీరు నా చుట్టే తిరుగుతున్నారు అని పున్నమి అంటుంది. చెప్పాను కదా పున్నమి నీతో మాట్లాడాలి అని పృథ్వీ అంటాడు. ఇక పున్నమి వస్తున్న గెస్ట్లందరికీ కూడా జ్యూస్ ఇస్తూ కాలు జారి కింద పడిపోబోతూ ఉంటే పృథ్వీ పున్నమిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి వకీల్ సాబ్ నాతో ఏదో మాట్లాడాలన్నారు అని పున్నమి అడుగుతుంది. నువ్వు చాలా అందంగా ఉన్నావు పున్నమి అని పృథ్వీ చెప్తాడు. నిజమా అని పున్నమి సిగ్గుపడుతూ రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక పృథ్వీ కూడా పున్నమి వెనకే రూమ్లోకి వెళ్తాడు. ఏంటి వకీల్ సాబ్ ఏదో మాట్లాడాలని నా చుట్టూ తిరుగుతున్నారు, అందరూ చూడండి మనల్నే చూస్తున్నారు అని పున్నమి అంటుంది. సరే వకీల్ సాబ్ మీరేం చెప్పాలనుకుంటున్నారో దాన్ని చెప్పండి అని పున్నమి అంటుంది. దాంతో పృథ్వీ అది అది అని సిగ్గుపడుతూ ఉంటాడు. సరే వకీల్ సాబ్ మీరేం చెప్పాలనుకుంటున్నారో బాగా గుర్తు తెచ్చుకోండి, నేను మళ్ళీ వస్తాను అని పున్నమి వెళ్ళిపోబోతూ ఉంటే ఐ లవ్ you పున్నమి అని పృథ్వీ చెప్తాడు. ఇక దాంతో పున్నమి అక్కడే ఆగిపోతుంది.
ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా ఒకరి వైపుకు ఒకరు చూసుకుంటూ ఉంటారు. అవును పున్నమి, నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ఐ లవ్ you so much అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఐ లవ్ you two Vakeel Saab అని పున్నమి పృథ్వీని హగ్ చేసుకుంటుంది. అవును పున్నమి, ఇన్ని రోజులు నీ మనసులో ఉన్న ప్రేమని అర్థం చేసుకోకుండా దూరం పెట్టాను. ఇప్పుడు నా మనసు మార్చుకున్నాను. ఇన్ని రోజులు నిన్ను ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించు పున్నమి, నీకు నా మనసులో గుడి కట్టుకుంటాను అని పృథ్వీ చెప్తాడు. ఈ బంగారాన్ని మనస్ఫూర్తిగా భార్యగా ఒప్పుకుంటున్నాను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. దేవుడు వరాలు కురిపిస్తాడని వినటమే కానీ చూసింది మాత్రం ఇప్పుడే వకీల్ సాబ్. ఈ రోజు కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూశాను. దేవుడు ఇప్పటికీ నా మొర ఆలకించాడు. నాకు చాలా సంతోషంగా ఉంది వకీల్ సాబ్. భర్త ప్రేమకి నోచుకోలేకుండా ఉంటానేమో అనుకున్నాను. ఈ రోజుకి నా కోరిక తీరింది అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా ఒకరికొకరు హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే భాగ్య వచ్చి, సూపర్, ఈ రోజు కోసమే నేను ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నాను. మీరిద్దరూ అన్యోన్యంగా ఉండాలని, పున్నమి కడుపున ఒక పాపో బాబో పుడితే ఎత్తుకొని తిరగాలని ఎన్ని రోజులుగానో కలలు కంటున్నాను. ఆ దేవుడు మీ మొరతో పాటు నా మొర కూడా ఆలకించినట్టున్నాడు. మా మరిది పృథ్వీ మా చెల్లెలు కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు అని భాగ్య చెప్తూ ఉంటుంది. చీ పో వదినా అని పృథ్వీ చెప్పడంతో, పోతాలే, ఇందాకలా మా చెల్లెల వెంట కొంగు పట్టుకొని తిరుగుతుంటేనే నువ్వు ఇలాంటి బాంబేదో పేల్స్తున్నావని నాకు అనిపించింది. ఏదేమైనా సరే మీరిద్దరూ ఇలా చిలక గోరింకల్లా కలకాలం కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. సరే, అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, పదండి వెళ్దాం అని భాగ్య అంటుంది. ఇక అప్పుడే భానుమతమ్మ ఇంటి ముందు నుంచి జంగాలస్వామి వెళ్తూ ఉంటాడు. అమ్మ పలుకు, జగదాంబ పలుకు, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను. ఈ ఇంట్లో పెద్దమ్మ మనవరాలి కోసం ఎదురు చూస్తుంది, కన్న కూతురు కోసం ఎదురు చూస్తుంది అని జంగాలస్వామి చెప్పుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. భానుమతమ్మ నిజంగానే మా జీవితాల్లో ఏం జరుగుతుందో చెప్తావా అని అడుగుతూ ఉంటుంది. చెప్తానమ్మా, ఆ శివయ్య ఆజ్ఞిస్తే తప్పకుండా చెప్తాను అని జంగాలస్వామి చెప్తూ ఉంటారు. మా గురించి నువ్వేం చెప్తావులే, కానీ నీ గురించి నువ్వు చూసుకో. నీకే తినటానికి తిండి లేక రోడ్ల మీద పడి అడుక్కు తింటున్నావు, ఇలా ఇల్లులో తిరిగి అడుక్కుంటున్నావు అని శృతి చెప్తుంది. అమ్మ, కాలకోట విషం తల్లి బిడ్డనిద్దరినీ దూరం చేయాలని చూసింది. ఈ పాటికి చితిమంటల్లో కాలాల్సింది. ఆ శివయ్య ఆజ్ఞ ఉండబట్టే బ్రతికి బట్టకట్టావు అని జంగాలస్వామి చెప్తూ ఉంటే భాగ్యం వైపు అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అవును, ఈయన చెప్పింది నిజమే, నా పైన విషప్రయోగం జరిగింది. పున్నమి ఇచ్చిన ఆకుపసరు తాగటానే నాకు ఎటువంటి ప్రమాదం జరగలేదు. లేకపోతే నా కడుపులో బిడ్డ నేను ఇద్దరం కూడా ఆయన చెప్పినట్టుగా చితిమంటల్లో కాలిపోయేవాళ్ళం అని భాగ్య చెప్తూ ఉంటుంది.
ఏదో చీకట్లో రాయేశాడు, దానికే ఆయన ఏదో గొప్ప చేసినట్టు అంటున్నారు అని శృతి అంటుంది. ఐదేళ్ల వయసులో తల్లి నీటి మునిగిపోయావు, మీ అమ్మమ్మ చేసిన పూజలు ఫలితాల వల్లే నువ్వు బ్రతికి బట్ట కట్టావు అని జంగాలస్వామి శృతిని చూసి చెప్తూ ఉంటారు. నిజమే శృతి, నువ్వు ఐదేళ్ల క్రిందట నీట సంపులో మునిగి చచ్చిపోబోతూ ఉంటే మీ నాన్న కాపాడారు అని కళావతి చెప్తూ ఉంటుంది. స్వామి, మీరు నిజంగానే మహిమగల దేవుడు, భూత భవిష్యత్తు కాలాల గురించి చాలా చక్కగా చెప్తున్నారు. మిమ్మల్ని నిజంగా ఆ శివయ్యే పంపించినట్టున్నాడు. రండి స్వామి లోపలికి అని భానుమతమ్మ జంగాల స్వామిని పిలుస్తూ ఉంటుంది. హరోం హర, మీరు భిక్షమిత్తే తీసుకుంటాను, కానీ మీలాంటి సంసారుల ఇంట్లో మాలాంటి స్వాములు అడుగు పెట్టరు తల్లి అని జంగాల స్వామి చెప్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి స్వామి అని పున్నమి ఇంట్లోకి వెళ్తుంది. ఇక పున్నమి జంగాల స్వామికి భిక్షం తీసుకొని బయటికి వస్తుంది. జంగాల స్వామికి భిక్షం వేస్తూ ఉంటే జంగాల స్వామి పున్నమి మొహం వైపు అలానే చూస్తూ ఉంటారు. ఇక జంగాల స్వామి పున్నమి మొహంలోకి చూస్తూ ఉంటే పున్నమి కన్న తల్లి కమిలి చేతిలో నుంచి పున్నమి నారాయణమ్మ చేతిలోకి ఎలా వచ్చింది, అలాగే పున్నమి చేతిలో ఉన్న రాజముద్ర అంతా కూడా జంగాల స్వామికి కనిపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భానుమతమ్మ, స్వామి నేను చేసిన పాపమో కర్మఫలమో నాకైతే తెలీదు. కొన్ని సంవత్సరాల క్రిందట నా కూతుర్ని దూరం చేసుకున్నాను. తరువాత నా మనవరాల్ని కనీసం ఇప్పటి వరకు ఒక్కసారైనా చూసుకోలేకపోయాను. వాళ్ళు ఎక్కడ ఉన్నారో మీకేమైనా తెలుసా అని భానుమతమ్మ జంగాల స్వామిని ఏడ్చుకుంటూ అడుగుతూ ఉంటుంది. హరోం హర పరమేశ్వర, ఏంటయ్యా నీ లీల, కోడిని పిల్లని దగ్గర పెట్టి కలుసుకోకుండా చేస్తున్నావు, తల్లి పెట్టె చేరేదెప్పుడు అని జంగాల స్వామి అంటూ ఉంటాడు. ఏంటి స్వామి, నేను నా మనవరాలు గురించి నా కూతురు గురించి అడుగుతుంటే ఏంటో పెట్ట అంటున్నారు, పిల్ల అంటున్నారు, నాకైతే అర్థం కావట్లేదు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. నువ్వు ఎవరి కోసమైతే వెతుకుతున్నావో వాళ్ళు నీ కళ్ళెదురే ఉన్నారు తల్లి, నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు. వెతుకు, బాగా వెతుకు, నీ ఒడికి నీ మనవరాలు తప్పకుండా చేరుతుంది అని జంగాల స్వామి చెప్తూ ఉంటారు. ఆ మాట విని భానుమతమ్మ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా జంగాల స్వామి మాటలకు షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో పున్నమియే భానుమతమ్మ మనవరాలని ఎలా తెలియబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.